హలో అండి, welcome back to my channel. ఈరోజు వీడియోలో మూడాలు గురించి, మూడాలు స్టార్ట్ అయినాయి కదా, వాటి గురించి. ఏప్రిల్ ఇరవై ఏడు నుంచి మూడాలు ప్రారంభమైనవి. ఈ మూడకాలంలో మనము ఏ ఏ పనులు చేపట్టవచ్చు, ఏ పనులు చేయరాదు అనేది తెలుసుకుందాము. ఈ మూడకాలము దాదాపు మూడు నెలలు, అంటే ఇరవై ఎనిమిది ఏప్రిల్ నుంచి ఆగస్టు ఎనిమిది వరకు మూడకాలము. హిందూ సాంప్రదాయం ప్రకారము గ్రహాల గమనిక, గ్రహస్థితులు సరిగ్గా లేకపోతే శుభకార్యాలు చేయరు. అలాంటి కాలాన్ని మూఢం అని అంటారు. ఈ మూఢం రోజులలో శుభకార్యాలు చేయరు. ఎందుకు అంటే ఈ మూఢంలో సూర్యుడికి దగ్గరగా గురుగ్రహం వచ్చినప్పుడు గురు మూ మూఢమని, మరియు శుక్రుడు దగ్గరికి వచ్చినప్పుడు శుక్రమూఢమని అంటారు. ఈ గ్రహాలు సూర్యుడికి దగ్గరగా వచ్చినప్పుడు గ్రహాలు బలహీనంగా అవుతాయి. కనుక ఈ కాలంలో శుభకార్యాలుకి దూరంగా ఉండాలని పండితులు చెబుతున్నారు. మూడంలో చేయకూడని పనులు: వివాహాది శుభకార్యాలు చేయకూడదు, లగ్నపత్రికలు వ్రాసుకోవడం చేయకూడదు, పెళ్లి చూపులు చేయకూడదు, వివాహానికి సంబంధించిన ఏ కార్యక్రమాలని చేపట్టకూడదు, ఉపనయనం చేయరాదు, గృహప్రవేశాలు, గృహ ఆరంభాలు అలాంటివి, గృహ కొనుగోళ్ళు చేయరాదు, మరియు పుణ్యనదుల్లో స్నానం ఆచరించరాదు, మన నూతన వాహనాలను కొనుగోలు చేయకూడదు, పుట్టు వెంట్రుకలు తీయించరాదు, నూతన వాహనము ఆరంభించుట చేయరాదు, వ్రతాలు చేయరాదు, ఘనంగా పుట్టినరోజు వేడుకను చేసుకోరాదు. ఈ మూడకాలంలో ఇళ్ళు మారకూడదు. అద్దెకు ఉండేవారు ఈ మూడు నెలల్లో ఇళ్లను మారకూడదని పండితులు చెబుతున్నారు. అలా మారితే సమస్యలు వస్తాయని అంటున్నారు. మరియు ఈ మూడకాలంలో ఏమి చేయవచ్చునో అనేది కూడా చూద్దాము. మరి గుడికైతే వెళ్ళవచ్చు ఈ మూడకాలంలో, నూతన ఉద్యోగాల్లో అయితే చేరవచ్చును, నవగ్రహ శాంతులు చేసుకోవచ్చును, నామకరణములు పెట్టుకోవచ్చును, చిన్నపిల్లలకి అన్నప్రసన్న కార్యక్రమాలు చేయవచ్చును. గర్భిణీ స్త్రీలు తప్పనిసరి పరిస్థితుల్లో ప్రయాణాలు చేయాల్సి వస్తే శుభఘడియలు శుభతిథులు చూసుకొని భర్తతో కూడి వెళ్ళవచ్చును అని శాస్త్రం చెబుతోంది. పాత ఇంటికి మరమ్మతులు చేసుకొనవచ్చు. మరి మూడకాలంలో శుభకార్యాలు చేసినట్లయితే ఏమవుతుంది అనేది జ్యోతిష్య పండితులు అనుభవజ్ఞులు చెప్పిన ప్రకారము ఈ మూడకాలంలో ఎవరైనా శుభకార్యాలు చేపట్టినట్లయితే అశుభ ఫలితాలను చూడాల్సి వస్తుంది అని పండితులు చెప్తున్నారు.
ఈ మూడకాలంలో వివాహాలు జరిపకుండా పుట్టెంటుకలు తీస్తే గొడవలు జరిగి విడిపోయే అవకాశం కూడా ఉందని పండితులు చెప్తున్నారు, నమ్ముతున్నారు.
అంతేకాకపోతే దంపతులు ఇద్దరి మధ్య తీయించుకున్న వారికి దీర్ఘకాలిక అనారోగ్యాలు, సమస్యలు వస్తాయి అని కూడా.
ఈ మూడకాలంలో దేవునికి మొక్కుబడులు తీర్చకూడదు. మరికొంతమంది అంటే ఎలాంటి పట్టింపులు లేనివారు ఏ పనైనా చేసుకోవచ్చు. ఈ విషయాల్ని ఎంతవరకు పరిగణనలోనికి తీసుకోవాలి అన్నది పూర్తి మీ వ్యక్తిగతం. ఈ సంవత్సరం పెళ్ళిళ్ళ ముహూర్తాలు ఫిబ్రవరి పదకొండు నుంచి ఫిబ్రవరి ఇరవై తొమ్మిది వరకు అయితే ఉన్నాయి. తర్వాత ఆగస్టు ఎనిమిది నుంచి సెప్టెంబర్ ఆరు వరకు అయితే ఉన్నాయి. ఈ మధ్యకాలంలో ఈ మూడకాలంలో ఎవరైనా మరణించినప్పుడు దినభోజనాలకు పిలిచినప్పుడు వారిచ్చే జ్ఞాపకార్థ వస్తువులను భయం లేకుండా, ఏ సందేహము లేకుండా తీసుకోవచ్చునని గరుడ పురాణంలో వివరింపబడింది. చూశారు కదండి, ఈ మూడకాలంలో చేయకూడని పనులు, చేయవలసిన పనులు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.